హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ mushroom లవర్స్ కోసం అదిరేటి రుచితో mushroom ghee roast రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా ఎంతో రుచిగా ఈ మష్రూమ్ ఘీ రోస్ట్ని చూపించబోతున్నానండి. నాన్, పరోటా, రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మష్రూమ్ ఘీ రోస్ట్ని చేయడం ఎంత తేలికో టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ mushroom ghee roast కోసం నేను ఇక్కడ 400 గ్రామ్స్ mushroom తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మష్రూమ్ను ఎలా క్లీన్ చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక్కో mushroom తీసుకుని mushroom పైన ఉన్న లేయర్ని ఈ విధంగా తీసేసుకోవాలి. mushroom పైన సన్నటి లేయర్ అనేది ఉంటుందండి. ఆ లేయర్ అంతా కూడా ఇలా చక్కగా తీసేసుకోవాలి. చూడండి, mushroom పైన లేయర్ అనేది ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు mushroom చివర కొద్దిగా కట్ చేసుకుని రెండు భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మష్రూమ్స్ రంగు మారకుండా ఉంటాయండి. ఇదే విధంగా అన్ని మష్రూమ్స్ని కూడా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మసాలా దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10 జీడిపప్పులు తీసుకుని వేడి నీటిలో వేసి పావు గంట సేపు నానబెట్టుకుని నీళ్లు వంపేసుకుని జీడిపప్పులు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు 10 ఎండుమిరపకాయలని తీసుకుని తొడిమలు తీసేసి వేడి నీటిలో వేసి పావు గంట సేపు నానబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ mushroom ghee roast కోసం కారం అనేది వేయడం లేదు కాబట్టి కారానికి బదులుగా ఎండుమిరపకాయలని తీసుకోవాలి. మీ స్పైస్కి సరిపడ్డ ఎండుమిర్చిని తీసుకోవచ్చండి. అలాగే 2 రెబ్బల చింతపండు, 1 ఇంచ్ అల్లం, 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోయకుండా మూత పెట్టుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి పావు కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ను వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేశారంటే మష్రూమ్లో నుండి నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లతో సహా అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ని కిందకి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మంచి అరోమాతో పాటు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ జార్లోకి హాఫ్ కప్ నీళ్లు పోసి తిప్పి ఆ నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. మసాలా అంతా కూడా నీళ్ళలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలపాలి. చూడండి, గ్రేవీ గ్రేవీగా ఉంది కదా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఆ మసాలా పేస్ట్ అంతా కూడా మష్రూమ్కి పట్టి ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు రోస్ట్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, mushroom ghee roast రెడీ అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్ ఘీ రోస్ట్ని రైస్తో తిన్నా, పరోటాతో తిన్నా, నాన్తో తిన్నా సూపర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ మష్రూమ్ ఘీ రోస్ట్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.